Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఆఫ్టర్ కార్తీక మాసం తర్వాత మీకైతే ఒక మంచి కోడి పలావ్ అయితే చూపిస్తున్నానండి. అది కూడా మా తమ్ముడు ప్రిపేర్ చేసాడనమాట. తను వైజాగ్లో ఒక ఫేమస్ రెస్టారెంట్లో చెఫ్. సో చాలా సింపుల్గా చేశాడు, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. So let's start. First వీటి కోసము ఆనియన్స్, టమాటా, అలానే కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. లెమన్స్ కూడా పెట్టుకోవాలండి. అసలు టేస్ట్ అంతా లెమన్లోనే ఉంది. సో ఈ విధంగా మొత్తం అన్నీ కట్ చేసేసి రెడీగా పెట్టుకోవాలి. లెమన్స్ అయితే ఇక్కడ మొత్తం ఫోర్ తీసుకొని ఈ విధంగా పల్చగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే స్పైసెస్ అండి. ముందుగా వీడియోలో చూపించినంత క్వాంటిటీ అనమాట. వేలకులు, మిరియాలు, అలానే దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వీడియోలో చూపించినంత క్వాంటిటీ తీసుకోవాలి. నెక్స్ట్ అయితే బిర్యానీ ఆకు కూడా తీసుకోవాలి. ఇలా ఒక వెడల్పుగా ఉన్న బిర్యానీ బౌల్ పెట్టుకొని అందులో ఒక ఫైవ్ నుంచి సిక్స్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి హీట్ అయిన తర్వాత జీలకర్ర, సజీరా, అలానే ఇప్పుడు చూపించిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇలా ఆనియన్స్ అనేవి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసేసి నెక్స్ట్ అయితే టమాటా వేసుకోవాలి. అలానే కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అలానే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ బిర్యానీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందంట ఈ కోడి పలావ్కి. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బిర్యానీ పీసులు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని ఒక గుప్పెడంతా కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. అలానే బిర్యానీ మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నీ వన్ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ పక్కన వాటర్ అనేది బాయిల్ చేసేసాడు. ఇప్పుడు పచ్చిమిర్చి చూడండి, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి అనేది ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని ఈ పచ్చిమిర్చి అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదు గ్లాసుల రైస్కి పది గ్లాసుల వాటర్ అనమాట, కరెక్ట్గా కొలత. ఇవి చిట్టు ముత్యాలతో చేస్తే చాలా బాగుంటుందంట. మాకైతే అవైలబుల్గా లేక నార్మల్ రైస్తో చేశాడు. బాస్మతి రైస్ కన్నా నార్మల్ రైస్ ఉంటుంది కదా, సో వాటితో అయితే ఇది మంచిగా వస్తుందన్నమాట, ముద్ద అయిపోకుండా. సో ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేశాడు. అలానే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా ఆ లెమన్ జ్యూస్ మొత్తం ఇందులో వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసాడు అండి. టేస్ట్ మాత్రం నిజంగా మేము తిన్నాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత చికెన్ మసాలా అనేది ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని పెరుగు అనేది ఒక కప్పు దాకా వేసుకోవాలి.
వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి పులుపు, ఉప్పు అన్నీ సరిపోయలేదో చెక్ చేసుకొని చాలకపోతే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ రైస్ అనేది పక్కన నానబెట్టేసుకుని ఉంచుకున్నాం కదా ఒక హాఫ్ అన్ అవర్ పాటు. సో దాన్ని అయితే ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా చెక్ చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే మనం దమ్ పెట్టేస్తాం కాబట్టి ఈ స్టేజ్లో అన్నీ పర్ఫెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే దీనికి సరిపడా మూత అనమాట. ఏ మూత కరెక్ట్గా సెట్ అవుతుందో చూసుకొని మూత అనేది కరెక్ట్గా పెట్టుకొని థర్టీన్ మినిట్స్ మనం దమ్ చేసుకుంటే మనకి టేస్టీగా ఉండే కోడి పలావ్ రెడీ అయిపోతుంది. నార్మల్ బిర్యానీ అయితే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది కదా, కానీ ఈ కోడి పలావ్ అనేది కొంచెం ముద్దలా వస్తుందన్నమాట. సో ఇప్పుడు వాటర్ అనేది కొంచెం తగ్గాలంట, క్వాంటిటీ అనేది తగ్గిన తర్వాతనే మూత పెట్టి కుక్ చేయాలంట. సో చూసారా, వాటర్ క్వాంటిటీ తగ్గింది కదా మనకి. ఇప్పుడైతే మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే దీనికి క్లాత్ అనేది చుట్టూ పెట్టుకోవాలి తడిపి. ఇలా పెట్టుకొని మూత అనేది సెట్ చేసుకోవాలన్నమాట. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఈ కోడి పలావ్కి మాత్రం. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని కొంచెం వెయిట్ పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని థర్టీన్ మినిట్స్ దమ్ చేసుకుంటే మనకి టేస్టీ కోడి పలావ్ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదండి, మనం ఇది దించినాక ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాతనే కలుపుకోవాలంట. అస్సలు అడుగంటకుండా కొంచెం కొంచెం ముద్దగా భలే టేస్టీగా సూపర్గా వచ్చిందండి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఈ రెసిపీ అయితే తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. మా తమ్ మా తమ్ముడు చేసిన కోడి పలావ్ అనేది మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.